హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. వైరల్ ఫీవర్ లాగా వచ్చింది ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి అట్లాగా. ఇంకా ఇప్పుడు కొంచెం పర్లేదన్నమాట, తగ్గింది. ఇంకా కొంచెం నీరసం కూడా ఉందన్నమాట. అంటే అన్ని రోజులు బాగలేకపోవటం వల్ల కొంచెం నీరసంగా ఉంది. కానీ వీడియోస్ పెట్టడం లేట్ అవుతుందని చెప్పి ఇంకా ఎట్లా ఒకట్లాగా ఓపిక తెచ్చుకొని వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి 20th అనమాట. అంటే 20th రోజు ఫ్రైడే రోజు అనమాట. పిల్లలకి ఏంటంటే ఆ ముందు రోజు నుంచి హాలిడేస్ ఇచ్చారనమాట. థర్స్డే రోజు లాస్ట్ వర్కింగ్ డే స్కూల్, ఇంకా ఫ్రైడే నుంచి హాలిడేస్ అనమాట. ఇంకా వాళ్ళ స్కూల్లో ముందు రోజు అందరు గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చారంట. క్రిస్మస్ ఉంది కదా, క్రిస్మస్కి న్యూ ఇయర్కి కలిపి గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చారని చెప్పి పిల్లలు చూపిస్తూ ఉన్నారనమాట. చరణ్కి ఒక గ్రీటింగ్ కార్డ్ ఇచ్చిందనమాట వాళ్ళ క్లాస్ అమ్మాయి. అది వాడు ఎక్కడో పడేసాడు అనమాట. నేను అది వీడియో తీద్దాం అనుకున్నాను. ఏంది అంటే దాంట్లో ఆ అమ్మాయి రాసిందనమాట, you are the greatest football player అని చెప్పి ఏదో రాసింది. ఇంకా అది అసలు వాళ్ళ నాన్న కూడా చూడలేదనమాట. శరత్కి కూడా నేను చెప్పాను ఇట్లా వాళ్ళ ఫ్రెండ్ ఇట్లా రాసిందంటే, అసలు నువ్వేం ఆడతావురా, అమ్మాయికి ఏం తెలుసురా అంటే, నేను ఆడేటప్పుడు చూసిద్ది కదా అని చెప్పి అంటున్నాడు అనమాట. నేను ఆ గ్రీటింగ్ కార్డ్ ఎక్కడ ఉందో ఎతుకు చరణ్ చూపిద్దాము అంటే వాడు వద్దు వద్దు అని చెప్పి ఇంకా ఎతకలేదనమాట. ఇంక ఇవేంటంటే వీళ్ళకి హాలిడేస్ ఇచ్చారు కదా, వింటర్ ప్రాజెక్ట్స్ ఇచ్చారనమాట చైత్రకి చరణ్కి హాలిడేస్లో చేయమని చెప్పి. ఇంకా అవి చూపిస్తున్నారు. ఇంకా ఆ రోజు నేను లంచ్లోకి పుదీనా రైస్ చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏంటి, కార్న్ఫ్లేక్స్ అట్లా తినేసామన్నమాట. ఇంకా లంచ్ ఎర్లీగా చేస్తున్నాము, 11:30కి అట్లా లంచ్ చేసేస్తున్నాము. దేనికి అంటే ఆ రోజు మేము ఐల్స్బెర్రీ వెళ్తున్నాం అనమాట. అంటే ప్రతిమా వాళ్ళు ఉంటారు చూసారా, అక్కడికి వెళ్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మేము చైత్ర ట్యూషన్కి, చైత్ర అదే స్కూల్ కోసం చూస్తున్నాం కదా ఏరియాస్. లాస్ట్ టైం చెమ్స్ఫోర్డ్ అట్లా వెళ్ళాం కదా, ఇంకా ఈసారి ఐల్స్బెర్రీలో చూద్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఐల్స్బెర్రీలో కూడా గ్రామర్ స్కూల్స్ ఉన్నాయి అన్నమాట. 3 స్కూల్స్ ఉన్నాయి. అంటే ఒకటి గర్ల్స్ది ఓన్లీ గర్ల్స్కి, ఒకటి ఓన్లీ బాయ్స్కి, ఒకటి కోఎడ్ అనమాట. అట్లా 3 స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు చైత్రకి అక్కడ ఎలిజిబిలిటీ అయితే 2 స్కూల్స్ వస్తాయి. 2 స్కూల్స్కి మనం ఏం చేయొచ్చు అని చెప్పి అటు అక్కడ చూద్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. నాకు ఇంకా ఆ రోజు అది రెడీ, పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యేటప్పటికి ఇంకా హడావిడి అయిపోయిందనమాట. 12 కల్లా ఎట్టి పరిస్థితుల్లో బయలుదేరాలనుకున్నాము. ఇంకా నాకు తినడానికి పెద్ద టైం లేదనమాట. ఇంకా అందుకని చెప్పి కారులో తీసుకొని వచ్చి తింటున్నాను అనమాట. కారులో అయితే ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు కదా. మా ఇంటి దగ్గర నుంచి ప్రతిమా వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ 1 అవర్ 45 మినిట్స్ అట్లా పట్టిద్ది అనమాట. ఇంకా ప్రశాంతంగా తినొచ్చులే అని చెప్పి ఇంకా ప్యాక్ చేసుకొని వచ్చాను.
ఇంకా దారిలో పెట్రోల్ అది కొట్టించుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. అక్కడ ఏంటంటే అపార్ట్మెంట్స్ అట్లా చూద్దామని చెప్పి, అంటే హౌస్లే చూద్దామని చెప్పి వెళ్తున్నాము. మాకు అపాయింట్మెంట్ ఏమో 2 o'clock ఇచ్చారనమాట. 2 o'clock అంటే మేము 12కి అట్లా బయలుదేరాం కదా. 12కి బయలుదేరి మళ్ళీ పెట్రోల్ అది కొట్టించుకొని కొంచెం వెళ్ళేటప్పటికి ఇంకా కరెక్ట్గా 2కి వెళ్ళామన్నమాట అక్కడికి. ఇంకా అంటే ప్రతిమ వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట ఇది. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి వీళ్ళకి అపాయింట్మెంట్ ఉంది కదా, ఈ అపాయింట్మెంట్ చూసుకొని వస్తామని చెప్పాం ప్రతిమ వాళ్ళకి. ఇంకా అక్కడికే వచ్చామన్నమాట. వచ్చి వాళ్ళతో మాట్లాడిన తర్వాత అక్కడ అవి ఏంటంటే అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. మనం అక్కడికి అపార్ట్మెంట్ చూడటానికి వెళ్ళాలి అంటే ఇక్కడ ఏంటంటే మొత్తం ప్రాపర్గా ఇట్లా క్యాప్ అది జాకెట్ అట్లా ఇస్తారనమాట. మనకేంటంటే మామూలుగా అయినా తీసుకెళ్తారు కదా, ఇక్కడ కంపల్సరీ కన్స్ట్రక్షన్లో ఉన్న అపార్ట్మెంట్లు అయినా ఏం చూడాలి అంటే ఇట్లానే తీసుకెళ్తారనమాట. మాకు అది ఫన్నీగా అనిపించింది. మా చరణ్కి అయితే మా చరణ్ తల చిన్నగానే అది పెద్దగా ఉండి అసలు జారిపోతూ ఉందన్నమాట. ఇంకా ఇట్లా నలుగురు అట్లా వేసుకొని లోపలికి వెళ్ళి చూసి వచ్చామన్నమాట. చూసి వచ్చి అక్కడ కొంతసేపు మాట్లాడాం. మాట్లాడినాక ఇంకా ఈవినింగ్ 5 అట్లా అయ్యిందనమాట. ఇంకా ప్రతిమ వాళ్ళ ఇంటికి సైడ్ వచ్చామన్నమాట. ఇంకా వేరే ఫ్రెండ్ కూడా ఉన్నారనమాట, రాధిక అని చెప్పి. తను ఎవరంటే ప్రతిమ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అంటే ప్రతిమ వాళ్ళు పాతింటి దగ్గర ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అనమాట ప్రతిమ వాళ్ళు రాధిక వాళ్ళు. ఇప్పుడు రాధిక వాళ్ళు కూడా ప్రతిమ వాళ్ళు ఇక్కడ హౌస్ కొన్న తర్వాత వాళ్ళు అక్కడ హౌస్ కొనుక్కొని అక్కడికి మూవ్ అయ్యారనమాట. ఇంకా రాధిక వాళ్ళు కూడా కాల్ చేశారనమాట, ఇక్కడికి రండి అక్క అని చెప్పి. ఇంకా ప్రతిమ వాళ్ళు ఏంటంటే ఆ రోజు హేయాన్ష్కి స్కూల్లో క్వైర్ ఉందంట. అంటే నేను మొన్న చైత్రకని చర్చికి వెళ్ళాను కదా, అట్లనే హేయాన్ష్కి కూడా ఉందంట. ఇంకా ప్రతిమ అదే అంది, వదిన మీరు వచ్చేటప్పుడు మేము వచ్చేస్తాము అని చెప్పి అందనమాట. ఇంకా రాధిక అంది, ప్రతిమ రాకపోయినా ఇక్కడ రండి వదిన, ఇక్కడ రండి అక్క, ఇక్కడికి వచ్చినాక ఇంకా అందరం కలిసి ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే ఇంకా మేము అందరం కలిసి రాధిక వాళ్ళ ఇంటికి వచ్చాము.
మర్చిపోయి సాంగ్ బాగానే ఉందా?
ఏంటి విన్నది?
ఆ?
మేము వెళ్ళేసరికి అయిపోయింది ఆల్మోస్ట్.
అవునా?
విష్ మెరీ క్రిస్మస్ ఉంది.
అదే.
లాస్ట్ ఒక్కరు చెప్పేటప్పుడు వెళ్ళాము.
ఓ ఓహో, మీరు ఎత్తుకొని వెళ్ళేటప్పుడు లేట్ అయిందా?
చాలా దూరం ఉంది. మేము పార్కింగ్ ఎక్కడో చేసాము.
అదే అదేలే.
అది ఎక్కడో ఉంది. చాలా లాంగ్ నడిచాము ఈరోజు.
ప్రతిమ వాళ్ళు అదే ఆ చర్చి వెతుక్కొని వెళ్ళేటప్పటికి ప్రోగ్రామ్ అంతా అయిపోయింది వదిన అని చెప్పి చెబుతుందనమాట. ఇంకా ఆ రోజు రాధిక మేము వెళ్ళేటప్పటికి అంటే మేము వెళ్ళిన తర్వాత వేడివేడి పకోడీలు వేసింది, టీ పెట్టిందనమాట. రాధిక టీ బాగా పెట్టిద్ది అని చెప్పి ప్రతిమ అంటూ ఉండిద్ది. తను తాగదనమాట, రాధిక తాగదు టీ, కానీ బాగా పెట్టిద్ది వదిన అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా పకోడీలు తిని టీ తాగుతూ ఉన్నాము. ఇంకా హేయాన్ష్కి ఏంటంటే ఆ రోజు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాడికి స్విమ్మింగ్ క్లాస్ ఉందంట. ఇంకా అందుకని చెప్పి రమణ హేయాన్ష్ని తీసుకొని స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళాడు. ఇంకా చైత్ర వాళ్ళు చరణ్ మెయిన్గా చరణ్ అడుగుతూ ఉన్నాడు, ఎంతసేపటికి వస్తాడు హేయాన్ష్ అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంకా స్విమ్మింగ్ క్లాస్ నుంచి ఇంకా డైరెక్ట్గా ఇక్కడికే రమ్మని చెప్పింది అనమాట ప్రతిమ వాళ్ళని. ఇంకా రాధిక ఇవి మామూలుగా వేయించిన పుట్నాల పప్పు ఉంటాయి కదా, వాటితో చెక్కలాగా చేసిందనమాట. అసలు చాలా బాగా చేసింది. మామూలుగా శరత్ అవి చూసి కొన్నయేమో అనుకున్నాడు అనమాట. కాదన్న ఇంట్లోనే చేశాను అంటే బాగా చేశారు అని చెప్పి అనుకున్నాము. ఇంకా హేయాన్ష్ వాళ్ళు కూడా వచ్చారనమాట. హేయాన్ష్తో పాటు ఇంకొక అబ్బాయి ఉన్నాడు, వాడి పేరు సుజిత్ అనమాట. అంటే ప్రతిమ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి. ఇంకా హేయాన్ష్ అని ఆ అబ్బాయి ఇద్దరు కలిసి స్విమ్మింగ్కి వెళ్ళారు. ఇంకా స్విమ్మింగ్ నుంచి ఇక్కడికి వచ్చారనమాట. పిల్లలు అందరూ ఉన్నారు కదా ఆడుకుందాం అని చెప్పి ఇంకా పిల్లలందరూ కూర్చొని ఆడుకుంటా కొంతసేపు ఆడుకున్నారు. ఆడుకున్నాక పాప్కార్న్ ప్యాకెట్స్ ఏవో ఉంటే ఇచ్చారనమాట రాధిక వాళ్ళు. ఇంకా అందరూ కూర్చొని పాప్కార్న్ అది తింటా ఉన్నారు. ఇంకా అక్కడ వాళ్ళు ఆడుకుంటూ ఉంటే ఇంకా ప్రతిమ అంది, మా ఇంటికి వెళ్దాం రా వదిన, వెళ్దాం పాండి అని చెప్పి అందనమాట. ఎగ్జాక్ట్గా అసలు రాధిక వాళ్ళ ఇంటికి ప్రతిమ వాళ్ళ ఇంటికి ఒక 4 ఇల్లు తేడా అంతే అనమాట. ఇంకా ప్రతిమ ఏంటంటే డిన్నర్ అక్కడ చేద్దాము అని చెప్పి ఇంకా అక్కడికి వచ్చే ముందే చపాతీ పూరీ పిండి కలిపి వచ్చిందంట. కలిపి శనగలు ఉంటాయి కదా తెల్ల శనగలు, ఆ శనగలను కూడా బాయిల్ చేసి ఉడకబెట్టి పక్కన పెట్టి వచ్చిందంట కర్రీ అని చేద్దామని. ఇదేంటంటే శనగల్లో ఏదో కొత్త రెసిపీ లాగా చేద్దాము అని చెప్పి ఏదో టీ బ్యాగ్స్ వేసి మసాలా దినుసులు వేసి ఆ శనగలను ఉడకబెట్టిందంట. అదే విస్మయి ఫుడ్లో చూసిందంట అది ఆ రెసిపీ, అది చేద్దామని చెప్పి ఉడకబెట్టాను వదిన అని చెప్పి అందనమాట. ఇంక ప్రతిమ ఎందుకు ప్రతిమ మామూలుగానే మామూలుగా చేసుకునే వాళ్ళం కంటే కాదు, ఎప్పుడు మీరు ఎప్పుడు రారు, వచ్చినప్పుడు కొత్త స్పెషల్ చేసి పెట్టాలి అని చెప్పి అందనమాట. ఇంకా మేము ముగ్గురమే వచ్చామన్నమాట. నేను, రాధిక, ప్రతిమ మేము ముగ్గురమే వచ్చాం. ఇంకా పిల్లలను జెంట్స్ అక్కడే ఉన్నారనమాట. సరే వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు కదా, ఇంకా డిన్నర్ రెడీ అయిపోయినాక ఫోన్ చేద్దాము అని చెప్పి అనుకున్నాం. ఇంకా కర్రీ అది అయిపోయింది. ఇంకా పూరీలు కూడా చేస్తున్నాం అనమాట. నేను చేస్తూ ఉంటే రాధిక కాలుస్తూ ఉంది. అయితే నేనేంటంటే ఆయిల్ పెట్టే పూరీస్ చేస్తాను. ప్రతిమ ఏంటంటే పిండేసి చేసిద్దంట. నేను పిండేసి చేస్తే ఆయిల్ అంతా గసిలాగా వచ్చిద్ది కదా, వద్దు నూనెతోనే చేద్దామని చెప్పి ఇంకా నూనెతోనే పూరీలు అవి చేస్తూ ఉన్నాం. ఇంకా వాళ్ళకి ఫోన్ చేసాం అనమాట, పిల్లలకి జెంట్స్కి రమ్మని చెప్పి డిన్నర్ చేద్దురు రమ్మని చెప్తే ఇంకా వాళ్ళు వచ్చారనమాట. వచ్చి ఇక్కడ కొంచెంసేపు పైన ఆడుకున్నాక ఇంకా వాళ్ళకి కింద చాపేసి కింద కూర్చోబెట్టాం అందరినీ. ఇంకా చరణు పూరీల్లోకి అసలు ఏమీ తినగా శనగల కర్రీ అయితే అస్సలు తినడనమాట. ప్రతిమ అడుగుతూ ఉంది, చరణ్ కొంచెం తిని, చరణ్ నీకోసం చేశాను చరణ్, నేను కొంచెం తిను అంటే నాకు వద్దా అంటే నేను అస్సలు తిన్ను ఏమీ తిన్నా అని చెప్పి ఇంకా ఉత్త పూరీలే తిన్నాడు. ఇంకా పిల్లలందరూ తిన్న తర్వాత ఇంకా వాళ్ళ వాటికి సరిపోయినాయి. ఇంకా జెంట్స్ పైన ఉన్నారనమాట. సరేలే ఇంకా వాళ్ళని కూడా పూరీలు చేసినా పిలుద్దాము అని చెప్పి ఇంకా చేస్తూ ఉన్నాం అనమాట.
ఇంకా అప్పటికి 8:30 అట్లా అయ్యింది. పాపం ఆ రోజు ప్రతిమ వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారనమాట. యాక్చువల్గా అక్కడ అపార్ట్మెంట్స్ మేము చూడాలి అంటే వాళ్ళు ఏంటంటే ఓన్లీ వీక్ డేనే ఓపెన్ చేస్తారనమాట. వీకెండ్స్ మనకి చూపించరనమాట. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు ఏంటంటే ఫ్రైడే, యాక్చువల్గా మండే రోజు శరత్ లీవ్లో ఉన్నాడనమాట. సరే మండే వెళ్దామని చెప్పి ఫస్ట్ మండే బుక్ చేసుకున్నాం. మండే బుక్ చేసుకుంటే తర్వాత ఏమైందంటే చైత్రకి ఈ హాలిడేస్లో 3 డేస్ వరుసగా ట్యూషన్స్ పెట్టారనమాట. Saturday, Sunday, Monday 3 days tuitions పెట్టారు. ఇంకా ట్యూషన్ ఉంది అన్న విషయం మర్చిపోయి మేము ఫస్ట్ మండే బుక్ చేసాం అనమాట. మండే బుక్ చేసి తర్వాత గుర్తొచ్చింది చైత్ర ట్యూషన్ ఉంది కదా అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఫ్రైడే ఆఫ్టర్నూన్ ఉందా అంటే అపాయింట్మెంట్ ఉందన్నారనమాట. ఇంకా ఫ్రైడే శరత్ ఏంటంటే హాఫ్ డే లీవ్ పెట్టాడు. ఇంకా లీవ్ పెట్టి వెళ్ళామన్నమాట. ప్రతిమ అదే అంటుంది, మండే అయినట్టయితే మేము ఇంట్లోనే ఉండేవాళ్ళం వదిన అని చెప్పి అంటుంది అనమాట. కానీ మేము వచ్చేటప్పుడు ప్రతిమ కూడా వచ్చేసిందిలే, అన్ని పనులన్నీ అంటే స్కూల్కి వెళ్ళటము, వాడి స్విమ్మింగ్ అన్నీ అయిపోయి వచ్చేసారు. ఇంకా డిన్నరు జెంట్స్ కూడా డిన్నర్ తినేసారు. తినేసి వీళ్ళు ఆడుతున్నారనమాట. పిల్లలకి అసలు ఎంత టైం ఉన్నా సరే ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుండు అన్నట్టు ఉందన్నమాట వీళ్ళకి. ఇంకా వీళ్ళు మెట్ల మీద ఏదో బొమ్మలన్నీ పెట్టి ఏదో ఆట ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మేము కూడా పూరీలు అవి చేసుకొని తింటున్నాము, మాట్లాడుకుంటాం. మా వదిన ఒక్కటే మిస్ అయిందనమాట. మా వదిన కూడా ఉంటే బాగుండని చెప్పి అనుకున్నాము. కానీ ఆ రోజు ఏంటంటే మా వదిన హరన్నయ్యకి వర్క్ జాబ్ మీద వెళ్ళారనమాట బయటికి. ఇంకా మేము మామూలుగా మా వదిన చెర్రీ రుషిక్ మా కారులో పట్టరనమాట. అంటే పడతారు కానీ ఇక్కడ రూల్స్ ప్రకారం వెళ్ళాలి కదా, ఎంతమంది పడితే అంతమంది ఎక్కకూడదు అనమాట. మామూలుగా అట్లా పట్టినట్టయితే వాళ్ళని కూడా తీసుకొని వచ్చేవాళ్ళమి. ఇంకా మా వదిన వాళ్ళు మిస్ అయ్యారు అదే అనుకున్నాం అక్కడ మేము. ఇంకా నైట్ 10:30 అట్లా అయిందనమాట. అసలు బాగా చలిగా ఉంది, అసలు చాలా చలిగా ఉంది. ఇంకా అసలు నేనైతే 8, 8:30 కల్లా బయలుదేరి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకున్నాం అనమాట. అంటే చాలా దూరం కదా, ఆల్మోస్ట్ 1.5 అవర్ పైనే పట్టిద్ది నైట్ టైం అయినా. ఇంకా కానీ ఇంకా మాట్లాడుకుంటూ ఉండేటప్పటికి 10:30 అట్లా అయ్యింది.
సరే బాయ్ వీణా. బాయ్.
ఏది అక్కడ ఉందండి?
అక్కడ ఉంది. సరే ఆరాధ్య, సరే అండి, బాయ్ బాయ్ బాయ్. హ్యాండ్స్ నిద్రలో ఉన్నాడు పాపం పిల్లాడు.
సుచితకి బాయ్ చెప్పలే, అది వెళ్ళిపోయాడు కూడా.
ఎక్కు చైత్ర. సరే బాయ్. సరే బాయ్.
నేను వామ్ చేయడానికి టైం పట్టింది, మీరు వెళ్ళండి కొంచెం.
చలిగా ఉందిగా ప్రతిమ, వెళ్ళండి. బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
నేను మెసేజ్ పెడతానులే.
Bye bye bye.
ఇంకా అక్కడ నుంచి అందరికీ బాయ్ చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ రోజు అసలు ఎంత చలిగా ఉందంటే, అంటే నైట్ అయిపోయింది కదా, చాలా చల్లగా ఉందన్నమాట. మేము ఇంటికి వచ్చేటప్పటికి 12 దాటిపోయింది. ఇంకా మళ్ళీ ఇంకొక 1 వీక్లో అట్లా అందరం మళ్ళీ కలుద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ప్రతిమ వాళ్ళు, రాధిక వాళ్ళు అందరం కలిసి కలుద్దామని చెప్పి ఒక స్పెషల్ అకేషన్ ఉందన్నమాట, దాన్ని కలుద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసాం. పిల్లలు కారులో కొంతసేపు పడుకున్నారనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.